తాజాగా యాభై రెండవ పుట్టినరోజు జరుపుకున్న సీనియర్ నటుడు naresh ఈ సందర్భంగా తాను చేస్తున్న సినిమాల గురించి, తాను చేయబోతున్న కార్యక్రమాల గురించి, తన లైఫ్ లోకి వచ్చిన pavitra lokesh గురించి ఆసక్తికర విషయాలను పంచుకున్నారు. తాను ఇంతకాలం సర్వైవ్ అవుతున్నానంటే దర్శకులు మంచి పాత్రలు రాయడం వల్లే అని, అమ్మగారు విజయ నిర్మల ఆశీస్సులు ఉన్నాయని చెప్తున్నాడు. ఈ క్రమంలో తన భార్య pavitra lokesh గురించి ఆసక్తికర విషయాలు పంచుకున్నారు naresh. pavitra lokesh తన జీవితంలోకి వచ్చాక వచ్చిన మార్పులేంటి అనే ప్రశ్నకి స్పందిస్తూ తన టైటానిక్ ఒడ్డుకు చేరిందంటూ pavitra lokesh ని ఫిదా చేశాడు naresh. సినిమాల్లో ఉండే వ్యక్తులకు డిఫరెంట్ బ్రెయిన్ ఉంటుందని, మేం సినిమానే శ్వాసిస్తాం, మేం బ్యాడ్ పీపుల్స్ కాదు, ఎమోషనల్ పీపుల్స్. ఇక్కడ సినిమా లైఫ్ కి వ్యక్తిగత లైఫ్ కి చాలా కమిట్మెంట్ తో ఉండాలి. మ్యారేజ్ లైఫ్ ని నిలబెట్టేందుకు చాలా కష్టపడాలి. ఇప్పుడు మనం మనుషులమే, అర్థం చేసుకునే వ్యక్తి ఉన్నప్పుడు, వాళ్ళు సినిమాలోనే ఉన్నప్పుడు ఖచ్చితంగా లైఫ్ కూడా టైటానిక్ లాగా ఒడ్డుకు చేరుతుంది అని వెల్లడించారు naresh. ఈ సందర్భంగా మ్యారేజ్ లైఫ్ కి సంబంధించి చోటు చేసుకున్న డిస్టర్బెన్స్ పై స్పందిస్తూ వాటి విషయంలో చట్టం తన పని తాను చేసుకుని వెళ్తుందని, దానిపై తాను ఎక్కువగా మాట్లాడలేనని తెలిపారు naresh.